నియమ నిబద్ధతాన్విత విధి నిర్వహణ సద్వర్తనులు, శ్రీ సత్యసాయి శాంతి క్షేత్ర సభ్యులు, సేవా తత్పరులు, సుమారుగా ముప్పై తొమ్మిది సంవత్సరముల ఉపాధ్యాయ వృత్తిలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన సౌజన్యమూర్తి శ్రీ గొర్లె సూర్యారావు మాస్టర్ గారు తేదీ ముప్పై ఒకటి మార్చి ఇరవై నాలుగున ఉద్యోగ విరమణ చేశారు. వీరు పోలాక మండలం డోల గ్రామంలో కీర్తిశేషులు రామకృష్ణారావు మరియు రత్నాలమ్మ దంపతులకు జన్మించి ఇంటర్మీడియట్ టీటీసీ విద్యను అభ్యసించి పదిహేను ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఐదున స్పెషల్ టీచర్గా ఏట్ల బస్సువలస పోలాక మండలంలో నియమింపబడి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై తేదీన సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయునిగా కోరాడ లచ్చయ్యపేట, రాళ్లపేట, ఉప్పరపేట, నర్సన్నపేట, అచ్చెన్నపాలెం గార మండలాల్లో పనిచేసి ఎల్ఎఫ్ఎల్ ఉపాధ్యాయునిగా పదోన్నతి నొంది పదకొండు ఏడు రెండు వేల పంతొమ్మిదిన ఎచ్చెర్ల మండలం కొంగరాంలో నియమింపబడి ఎందరో శిష్యుని విద్యోన్నతులను చేసే చేసి పదవీ విరాణ విరమణానంతరము తూర్పుకాపు ముద్దుబిడ్డగా తూర్పుకాపు ఉద్యోగ సంఘ సంక్షేమ సంఘము శ్రీకాకుళం వారు సత్కరించి సమర్పించిన పంచరత్న పద్య మాలిక. వారికి ఈ ఐదు పద్యాలు మేము సమర్పించుకుంటున్నాం సార్.
రఘు.
తల్లి రమణమ్మ తండ్రి కృష్ణమూర్తుల పుణ్యాల పంట అయి పుట్టినారు. శ్రీమతి రమణమ్మ మీ మది రమణి అయి ఆనంద సంసారముందినారు.
రేపు తెల్లారి వస్తారు రమ్మంటారు.
సౌజన్యలక్ష్మి సౌమ్యలక్ష్మీలను సత్పుత్రికలను గని విఖ్యాతి కాంచినారు.
రేపు తొమ్మిది గంటల రెండు
జాగరూకత కలిగి తన వృత్తి ధర్మాన మాట కాయక మహిని గెలిచినారు. మంచి చదువు చెప్పి మమతలు పంచిన గురువులంత నేడు గుర్తురాగా భక్తియుక్తులు కలిగి సకల మెరిగియో ఎదిగి ఒదిగి జనుల మదిని పెరిగే, ఎదిగి ఒదిగి జనుల మదిని పెరిగే. ప్రాథమిక విద్య బోధలు వెలుగులేని వృత్తి నిర్వహణంబు చే తృప్తి మరసి పదవి విరమించు విశ్రాంతి పదమునందు అట్టి మీకివే అభినందములు అభినందనములు సూర్య. ఓ సూర్యనారాయణ గారు అని ఆయన సంబోధించమంట. సాయి దేవుని మీరు సర్వదా తలచుచు, సాయి దేవుని మీరు సర్వదా తలచుచు భక్తియుక్తులు కలిగి బాగుగా నుండి ఎల్లవారల అభిమానమిట్టె మీరు చొరగొంటిరిగాదే విశుద్ధ హృదయ.
శ్యామ్ వస్తున్నాడు డబ్బులు శ్యాము వస్తున్నాడు, డబ్బులు ఇచ్చేది డబ్బులు బ్యాగ్ బయలుదేరేటప్పుడు
స్త్రీలు విద్యలు మీ ఎంత కొలువు తీరే, పేరు ప్రఖ్యాతి మీ వెంట పరుగులిడియే.
లేదు, నేను తీసుకు వచ్చేస్తాను. సురేష్.
మంచి హృదయము గల మిమ్ము మరువరెవరు, నిండు నూరేళ్ళు వర్ధిల్లు నిర్మలాత్మ.
చివరి పద్యం అండి, ఆశీస్సులు, భగవంతుడి తాలూకా ఆశీస్సులు. శ్రీయును సౌఖ్యమును ఆయువు శ్రేయస్సును కలిగి మీరు జీవింపంగా మహయందరి ప్రార్థన ఇది మా ఎడ చూపుము చెలిమిని మదిలో నిండన్. ధన్యవాదములండి. అంటే మీ మన త్రిమూర్తి ఉద్యోగ పెన్షన్ సంఘం వారు సమర్పిస్తున్నటువంటి పంచరత్న పద్యమాలిక.
మహిళామూర్తి పార్వతి మేడం గారు వచ్చి ఈ పూలాంకృతం చేయాలి.
షష్టి పూర్తి కార్యక్రమం.
షష్టిపూర్తి కార్యక్రమం.
ఓకే, గట్టిగా క్లాప్ కొట్టాలి.
తరువాత జిల్లా అధ్యక్షులు సురంగమోహన్ రావు గారు సాలు సత్కరించారు. జిల్లా అధ్యక్షులు రాడ కైలాసరావు గారు, చంద్రబాబు గారు, పెదకోట చిరంజీవులు గారు, అంగడాల దగ్గర ముందు వరుసలో ఉన్న నలుగురు వచ్చి
ఆ, పర్వాలేదు, ఆ ముగ్గురు వెళ్ళవండి, పర్వాలేదు, ముగ్గురు చాలు.
రండి. సార్ గడ్డం రాజేంద్ర ప్రసాద్ కాదు, రెండు పెన్నులు గారు రండి మీరు. సత్యనారాయణ సార్ అలాగే క్లాస్ పెట్టుకోండి.
అయ్యా మీ అలాగే త్రిమూర్తులు
వెళ్ళండి, ఉంది.
ఆగాలి ఆగాలి. ఇదిగోండి మెమెంటో రాజేంద్ర ప్రసాద్ మెమెంటో ఆయనకి ఇచ్చి అలాగే
నాయక వెళ్ళావా? వెళ్ళు నువ్వు, వీడియో నేను తీస్తాను, వెళ్ళు.
కానీ సన్మాన పత్రం కూడా అందజేసేయండి. సన్మాన పత్రం
అందరూ పంపిస్తావా?
సన్మాన పత్రాలు పంచండి. మీరు కొద్దిగా దిగితే నెక్స్ట్ వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ గేదెల వాసుదేవరావు గారు, వాన కృష్ణచంద్ర గారు, కొమ్ము రమణమూర్తి గారు,
వదిలేయండి,
సౌజన్య సౌజన్య
సౌజన్య కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్.
మీకే పెడతాను వీడియో. అలాగే.
ఆయన.
ఓకే రాయుడు గారు, నారాయణరావు గారు, తమ్మినాయుడు గారు రండి.
వెళ్ళండి.
అమ్మగారు మీరు కలిసిపోండి.
తీసారు సన్మాన పత్రం పక్కిచ్చాడు. బాణం చిన్నారా
వస్తారు.
మీ దాంట్లో కూడా తీసేయండి, ఎందుకైనా మంచిది.
ఒక ఆరుగురు ఏడుగురు వస్తే అలా ఫోటోలు వస్తాయి బాగా. నారాయణరావు గారు రండి. నారాయణరావు గారు రావాలి. వాసుదేవరావు గారు, రమణమూర్తి గారు.
కాదు కాదు, అవునండి, ఆయన
అయ్యా మల్లేశ్వరరావు గారు.
అందరూ వస్తారు ఆయన.
ఓకే తాతగారు
అది
తర్వాత వాన కృష్ణచంద్ర.
గారు, కొమ్ము రమణమూర్తి గారు, సౌజన్య కేలి వాసుదేవ గారు, సౌజన్య లక్ష్మి అడ్వకేట్స్
వాసు గారు, సౌజన్య గారు.
సార్ గట్టిగా క్లాప్ క్లాప్.
అడ్వకేట్స్ అందరూ వచ్చి సన్మాన కార్యక్రమం
ఏమి ఎక్కడ కనిపించట్లేదు.
రండి.
సార్ పార్వతి సెపరేట్గా
పార్వతమ్మ గారు మన మహిళా శిరోమణి, మన జిల్లా సంఘానికి ఉద్యోగ సంఘానికి మహిళా అధ్యక్షురాలు. రండి మేషాలు, అల్లుడు గారు కూడా వచ్చేయాలి. తల్లి అమ్మ రామ్మ రామ్మ, పిల్లలు కూడా పిల్లలు కూడా యాడ్ అయిపోండి.
నువ్వేనా మళ్ళీ
ఇదిగో చూడు, కరెక్ట్ పట్టుకున్నావు.
పట్టుకోవాలి, పట్టుకోవాలి. అది గ్రూప్లో పెట్టాలి, అన్ని గ్రూప్లో ఆ ఫోటో.
అన్ని ఫోటోలు పెడతారు.
సార్ దాంట్లో తీస్తున్నాం మనం.
మేడం గారు, పార్వతి మేడం గారు, నారాయణరావు తమిళనాడు బాడా రండి. మేషారు బడగ మల్లేశ్వరరావు గారు,
వీడియో ఫోటోస్ రెండు తీస్తాను రా.
లావేటి సుందరరావు గారు రండి. ఒక ఆరుగురు రండి, రెండో వరుసలో ఉన్నటువంటి మేషారు చిన్నారావు గారు, బాడారు చిన్నారావు గారు రండి. దుర్గారావు గారు రావాలి రావాలి. కృష్ణారావు గారు, లావేటి సుందరరావు, తిరుపతిరావు, తిరుపతిరావు గారు, బర్రి నీలారావు గారు, బర్రి నీలారావు గారు రండి. భీమారావు భీమారావు రావాలి. మౌలీశ్వరరావు గారు, ఎర్లంక మౌలీశ్వరరావు, కలవల రాజారావు గారు రండి. గురు కృష్ణారావు గారు
అందరూ ఏ ఒక్కరు
అలాగే అలాగే
బావగారు రావట్లేదు.
అలా పట్టుకోండి, ఫోటో తీయాలి బాబు.
బావగారు ఏం మీరు రావట్లేదు?
కవితన్న గారు రండి.
నేను
ఒంటి తిరుపతిరావు గారు పిలిచాం.
అవును,
తిరుపతిరావు గారు
స్టేజ్ ఎక్కండి.
ఫోటో
లేదు సార్, ఏ ఎవరో సార్ కవర్ అయిపోతున్నాం కదా.
తీసారా?
తిరుపతిరావు గారు రండి సార్ ఒకసారి.
శ్రీను
తిరుపతిరావు పిలుస్తాను, రెండో వైపు పిలుస్తాను.
శ్రీనివాసరావు గారు పిలుస్తారా?
అందరూ కూడా కవర్ అవుతారు. ఇంకెవరున్నారు సార్? మహేశ్వర్ వెళ్ళండి.
మాస్టారు మీరు రండి. మీ పేరు మర్చిపోయారు.
అయ్యా రాజాపు గారు
తిరుపతిరావు గారు, మీరు ఒంటి తిరుపతిరావు గారు.
లాస్ట్ ఫోటో దుర్గారావు వెళ్ళొచ్చారా? పదండి. ఉన్నాను కాబట్టి తీసుకో.
ఏంటో చెప్పండి సార్.
అందరూ కవర్ అయిపోయారా?
ఉన్నాడు చిరంజీవి, ఆయన కవర్ వస్తుంది.
చెప్పండి.
బెస్ట్ కదా. నేను కిందకి వెళ్ళిపోతాను, ఇక్కడికి వెళ్ళిపోతాను, ఇక్కడికి వెళ్ళిపోతాను. అవుదా? వెనక్కి వీడియో కదా,
అమ్మ, ఆ వీడు.
వీడియో అయితే కొంచెం ముందుకు రండి కొద్దిగా.
ఇంకెవరైనా ఓట్ ఆఫ్ thanks చెప్పాలంటే?
ఆ, ఉంది వెహికల్ వరకు వెళ్దాం మనందరం. అయ్యా ఉండండి, అందరూ వెళ్ళిపోవద్దు, వాళ్ళు సాగనంపి మనం వెళ్దాం.
కొద్ది కొద్ది సభ్యులందరూ ఉన్నాను కొద్దిగా.